శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. ఈరోజు ఈ వీడియో ద్వారా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారికి చిన్న సలహా. కొందరు ఫైనాన్స్ వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, కొందరు కోట్ల రూపాయలు సంపాదించుకొని అనుకోకుండా నష్టమును చూస్తూ ఉన్న వారు కూడా ఉన్నారు. అటివారు మాకు ఫోన్ చేయడం కూడా జరుగుతుంది. కానీ ఇంకా చాలామంది కూడా ఇటువంటి ఇబ్బందులు చూస్తున్నారేమో అన్న ఉద్దేశం చేత ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీ వ్యాపారం చక్కగా సాగుతూ నికరమైనటువంటి లాభాలు ఉండి అనవసరంగా ఏదో చే తెలియనటువంటి తప్పు కారణం లేదా తెలియని పొరపాటు కారణం చేత నష్టమును కనుక చూస్తున్నారు అంటే దాని నుండి బయట పడలేకపోతున్నారు అనుకున్న వారు ఒకసారి మీ యొక్క జన్మ జాతక చక్రాన్ని లేదా నామ నక్షత్రాన్ని పరిశీలింప చేపించుకోండి. దానిలో ఏదైనా దశ అంతర్దశల్లో కానీ లేదా ఏ ఇతర గ్రహ ప్రభావాల కారణంగా మీరు ఈ తప్పు చేసి ఉండొచ్చు లేదా నష్టం చూస్తూ ఉండవచ్చు. అట్టి నష్టము కానీ తప్పు కానీ మీ నుండి ఏర్పడినది, గ్రహాల నుండి ఏర్పడినది అనుకున్నప్పుడు గ్రహపరంగా కానీ ఏ ఇతర విషయాల ద్వారా కానీ పరిష్కారం చేయదగినది ఉంటే ఖచ్చితంగా పరిష్కారం చేపించుకోగలిగితే మీకు అభివృద్ధి ఉండడానికి అవకాశం ఉంటుంది.